కార్మికులకు నష్టాన్ని, కార్పొరేట్లకు లాభాన్ని తెచ్చేలా మోడీ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్స్ నిర్ణయాన్ని విరమించుకోవాలి అని ఏటీయూ మండల కన్వీనర్ కుంటే చిన్నా డిమాండ్ చేశారు. బ్రిటిష్ కాలం నుండి ఉన్న కార్మికుల ఇరవై తొమ్మిది చట్టాలను మోడీ ప్రభుత్వం ఏకీకృతం చేసి కేవలం నాలుగే లేబర్ కోడ్స్గా తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సీఐటీయూ ఆధ్వర్యంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఏటీయూ మండల కన్వీనర్ కుంచే చిన్నా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పప్పులు వీరబాబు, కె నాగేశ్వరరావు, జి అప్పారావు, కర్ణం విశ్వనాథం, డి సత్యనారాయణ, సూర్యనారాయణ, కె మణి, నందీశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిది కూడా తీసేసి కేవలం ఏకీకృత చట్టం కింద నాలుగే లేబర్ కోడ్ల కింద ఉంచడం జరిగింది. ఇది ఏంటంటే కార్పొరేట్కేమో లాభాలు, కార్మికుడికేమో నష్టాలు చేకూర్చే ఈ లేబర్ కోడ్లలో ఉన్నాయని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ పెడతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున కార్మికుడు పనిచేసే సమాన పనికి సమాన వేతనం అనేది మాత్రం ఎక్కడా లేదు. ఇది గతంలో ఏంటంటే ఇరవై తొమ్మిది హక్కు చట్టాలు కూడా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో సాధించుకున్న ఈ కార్మిక హక్కు చట్టాలు. అయితే బీజేపీ గవర్నమెంట్ అయితే ఎవరికైతే రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయో ఆ ఎన్నికలు జరిగితే ఆ యొక్క కార్పొరేట్ సంస్థలు నిధులు ఇస్తారు, అందుకు వాళ్ళకి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ రోజున కార్పొరేట్ వ్యవస్థకేమో పని గంటలు పన్నెండు గంటలు పెంచి ఈ రోజున కార్మికుడు చేయాలనే ఒక లేబర్ కోడ్లో తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ఎనిమిది గంటలు పని చేస్తేనే వర్కౌట్ ఒంట్లో ఉన్న శక్తి నశించిపోతుంది. అలాగే నెలకి వారానికి నాలుగు రోజులు నలభై ఎనిమిది గంటలు పనిచేయాలనే లేబర్ కోడ్లు నిర్ణయాన్ని తీసివేయాలని, రద్దు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యథావిధిగా నాలుగు లేబర్ కోడ్లు కూడా తీసేసి కార్మిక హక్కు చట్టాన్ని కొనసాగించాలి. అలాగే ముఖ్యంగా ఈ రోజున ఎనిమిది గంటల పని విధానం ఏదైతే ఉన్నదో ఆ ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలి. అలాగే మహిళలు కూడా ఈ రోజున పనిచేసే చోట కూడా భద్రత అనేది కరువైంది. ఆ భద్రత ఈ కోడ్లలో కూడా ఆ పనిచేసే యాజమాన్యమే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్లలో కూడా నిక్షిప్తం చేశారు. కాబట్టి ఇటువంటి నిర్ణయాలని మీరు పార్లమెంట్లో ఆమోదం పెట్టకుండా, ఎవరు కూడా ఆమోదించకుండా మీరు ఏదో ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఈ కార్మికుల మీద ఇటువంటి లేబర్ కోడ్లు తీసుకురావడం సిఐటియుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముఖ్యంగా తక్షణం ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లు తక్షణం రద్దు చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్.